అందరికీ ఈ నెల డిసెంబరున పద్దెనిమిదవ తారీఖు రోజు శృతి అనే అమ్మాయి ఫోక్ సింగర్గా యాక్టింగ్ చేస్తూ ఎదుగుతున్న క్రమంలో ప్రేమ పెళ్ళి అంటూ మరణించడం జరిగింది. ఈ దేశం మీద ఎందుకు ఆడవాళ్ళకు స్వేచ్ఛ లేదు అంటే కొంతమంది సైకోల వల్ల. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? కడుపులోనే ఆడదని తెలుసుకుంటారు, పసిపిల్లలనని చూడక చంపుతున్నారు. కడుపులోనే ఆడదని తెలుసుకుంటారు, పసిపిల్లలనని చూడక చంపుతున్నారు. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం. దినదినమున దిగజారుతుంది చూడు ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, హే స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం.
ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం, ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ?